అందే. ఈ దాము ఇవన్నీ ఇంట్లో పెట్టుకో. ఒకటి ఆరు బుక్ మాత్రం పెట్టుకోమా పొద్దున బడికి. ఆ? ఊ అట్ట. ఇద్దే, అద్దేట. ఆ బుక్ ఇ.
అప్పుడే చూడండి.
ఇంతకు ఏం చదువుతున్నారో?
ఏం చదువుతున్నావు దాము? బడి పోతున్నట.
ఏ బడికి పోతున్నావు?
అ ఆలు చెప్పు. A, B, C, D అట.
ఏదిరా, మళ్ళీసారి చెప్పు.
అ ఆలు చెప్పు. నిన్ను చెప్పుతుందారా? దానికి బలపందే పెట్టిస్తా. పగిలిపోయిందా? ఇది కనపడలే?
నువ్వేం చేస్తున్నావు నందుగా?
ఆ. ఆ. ఈ. ఈ. ఇంగ నువ్వు ఈ రుద్దాల. ఈ రుద్దాలంగా. మళ్ళీ పట్టుకుందామా?
నువ్వు పోతావా? వద్దులే, నీకు జ్వరం వచ్చింది కానీ.
పలుకుదాము. ఆ.
రాని నన్ను ఏం రాసుకుంటాను.
వద్దులే మా. సో జ్వరం వచ్చినా కూడా అసలు చదవనీకి పోయింది ఫ్రెండ్స్, పాపం.
అని చెప్తా.
ఈడ ఆడ ఇస్తాడంట.
తిప్పు ఇంకా. తిప్పు. ఇంకో ఆరై. రుద్దు. అ ఆలలో ABCDలు రావు. ఆ ఆలు వచ్చాయి. ఆ, ఆ. ఈ, ఈ.
ఎటు రుద్దు?
రుద్దు. ఏం చేద్దాం ఫ్రెండ్స్, బలపం పట్టుకుంటే రావట్లే.
సో మొత్తానికైతే చదువుకుంటున్నారు ఫ్రెండ్స్ మా వాళ్ళు. బాయ్ చెప్పవా? ఓయ్, బాయ్ చెప్పవా? బాయ్ చెప్పు.
Okay friends, bye. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
రుద్దినాడు అప్పుడే, తిప్పి తిప్పి చూపిస్తున్నాడు నీ కొడుకు.
అ ఆలలో ABCD చెప్తుండు. పగలగొడతావురా అంటున్నాడు.
నిదానం రాసుకో.
సరే, సరే, కానీ రే.
దావంపటి ఎవ్వరు పోవాల్సిన పనిలే. ఎవరు పోయినా కూడా వాళ్ళతో మాట్లాడడమే.
మాట్లాడడం అంటే చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగిన ఊరు, అందరూ తెలుసు. ఏం పక్క ఊరు ఏమన్నా ఎవరు తెలియకోకుండా అత్త, మొగుడు, మా ఫ్యామిలీ వరకు ఉండనీకి. చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగిన ఊరు అందరూ తెలిసే ఉంటారు. మాట్లాడకంటే ఎట్ట మాట్లాడకుండా ఉంటారు?
ఆమె గంట సేపు అయింది ఆ డ్రెస్ పట్టుకుంది కాబట్టి.
ఆమెకు నీళ్ళు కాగుతున్నాయి.
పువ్వు వచ్చిందంట ఫ్రెండ్స్. పోయే. సో ఈరోజు స్కూల్ లేదంట ఫ్రెండ్స్, అందరూ ఒకేసారి యుద్ధాలు చేస్తున్నారు ఇంటికాడ. ఏం తినావు పొద్దున్నే? ఏం తిన్నావు? ఓమా. ఏంది మా?
అమ్మాయి ఆడపోయిందంటే మా అమ్మ చేను పోయింది అని 10 లక్షలు వచ్చింది ఫ్రెండ్స్. ఫ్రిడ్జ్లో పూలు చూసింది, జడేయమనింది, పూలు పెట్టమనింది.
పూలు ఎవరు పెట్టినారు నీకు నక్షత్ర?
ప్లక్కర్లు నాకన్నీ లేవు, ప్లక్కర్లలో.
అవుమా? అరే అరే. ఓమే.
చిన్న బాలు.
మీరు క్రికెట్ ఆడుతున్నారా? ఆడుపోరి.
పొద్దున వచ్చినారు ఫ్రెండ్స్, నక్షత్రాను వరుణు.
సో మాకు నిన్న వర్షం బాగా పడిందనమాట. సో మందు కొట్టి తడిసినామని చెప్పి పట్టాలు తీసి ఆరబెట్టినాం.
ఈరోజు చదువు నేర్పించి.
ఆ?
చదువు నేర్పియాలా.
ఎవరికి?
నాకే.
మీ నాయనకా?
నాకు.
నీకు మీ నాయన నేర్పిస్తాడా? నేను నువ్వే మీ నాయన నేర్పిస్తావు అనుకుంటే. ఆ? ఏంది? ఏందప్పా? ఏంది ఉన్నప్పా? కానీ.
అందరు క్రికెట్ ఆడనీకి పోతున్నారు ఫ్రెండ్స్. పిల్ల బ్యాచ్ అంతా. మా వాళ్ళు కొంచెం సందు చిక్కితే బ్యాట్ బాల్ పట్టుకుంటారు. వా, పెద్ద బ్యాట్మెనే.
సో ఇప్పుడు ఈయన బౌలరా? వా, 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 వాయమ్మ, అదేంది బౌలింగు?
అంటే దీన్ని బట్టి నీకు ఏమర్థమైంది?
ఫాస్ట్ బౌలర్ ఆయన.
దాముగాడు క్రికెట్ బాగా ఆడతాడని చెప్తున్నా, అర్థమైపోయింది.
మీరిద్దరు ఏం చేస్తున్నారు? వాడు చూడు, వెనక్కి డారి ముందుకు, ముందు డారి వెనక్కి వేసుకున్నాడు. ఇది ఫ్రెండ్స్ మా ఇంటికాడ ప్రస్తుతానికైతే.
సో ప్రస్తుతానికైతే మేము కొంచెం
ఏంది సుబ్బు ఏమని?
కొత్తిమీర కొనకొచ్చింది అనమాట. ఇంతకు ముందుకు ధనియాలు చల్లింటే మొలక రాలేదు, లైట్గా వచ్చింది. ఎందుకు ఇవి పాడేయడం, ఎందుకు, ఏర్లు ఉండే కదా నాటిన దాంట్లో బతుకుతాయేమో అని. కలబంద ఇగురు వచ్చేసింది. అది ఫ్రెండ్స్, ఇంకా కత్తెర కొనకొచ్చుకోవాలి ఒకటి. కత్తెర కొనకొచ్చుకొని మొక్కలు కట్ చేసుకోవాలా. కనకాంబరం నారు దండిగా పడింది. చూడు.
హాయ్.
కనకాంబరం నారు దండిగా పడింది. సో అంటే అవన్నీ పీకి అటు సైడ్ నాటాలి. ఓన్లీ ఇంకా కనకాంబరాలు మొత్తం ఒక సైడ్ ఉండేటట్టుగా.
సో మీకు
ఆడాడ నేను ఇంటి దగ్గర ఏంటంటే కాకరకాయ విత్తనాలు నాటిన.
అదేమో కానీ ఫ్రెండ్స్, ఇక్కడ చూసారా చిట్టి గులాబీకి ఎన్ని మొగ్గలు వచ్చినాయో? ఎన్ని వచ్చినాయి ఎంచే?
వద్దులే, ఊడిపోతాయి కానీ.
ఊడిపోతాయి. దగ్గర దగ్గర ఒక 15, 10 పైన వచ్చినాయి ఫ్రెండ్స్. అన్ని మొగ్గలు వచ్చినాయి మా చెట్టుకి. ఈ చెట్టు అయితే చచ్చిపోయింది సుబ్బు ఎండాకాలం, కానీ వానాకాలం వచ్చి ఆటోమేటిక్గా అంతే
అది ఎందుకు ఎగిరేస్తుంది చెప్పమంటావా? దాన్ని నరికేస్తాను నేను పూలుగంతో. ఆ చెట్టు వద్దు, దాన్ని తీసేయాలి, చచ్చిపోయింది అది, పూలు కాయడం దాన్ని. అందుకే మొత్తం ఇగుర్లు వచ్చేసింది.
అయితే నీ చెట్లు కూడా భయపడుతున్నాయి అంటావు. ఇంట్లో మొగుడే కాకుండా చెట్లు కూడా భయపడుతున్నాయి అంటావు.
మొగుడేం కర్మ, అందరూ భయపడతారు.
అదే, అదే.
అనుకుంటే.
అదే నేను చెప్పేది.
అందరూ భయపడి రగ్గులు కప్పుకొని కూర్చుకుంటారు ఇట్ట.
ఇంట్లో మొగుడు కాకుండా చెట్లను కూడా భయపెడుతున్నావు నువ్వు.
మొగుడు అస్సలు సన్నగా భయపడ్డంలే, ఇంకా బయట ఇంట్లోంచి బయటకు రావడంలే.
మళ్ళీ ఇంట్లోంచి బయటికి
నేను యాది చెప్తే అది చేస్తాడు. చీర కట్టుకోమంటే చీర కట్టుకుంటాడు కదా. నా ఏటుకు భయపడతానులే నువ్వు, నా ఏటుకు భయపడతానులే.
ఏడా కాకరకాయ చెట్లు? బాగా కొవ్వు పట్టింది ఫ్రెండ్స్ మీ ఫ్రెండ్. ఏందో దయ్యం పిల్ల మాదిరి జుట్టల్లో రోజుకుంది.
ఏడమని ఇచ్చినావు ప్లక్కర్ తెచ్చుకొని.
ఎన్ని నాటినావో? అది నువ్వు నాటినది కాదులే, ఉద్దరగా వచ్చినది కానీ అది.
పడింది అది. అంటే అప్పుడు నేను నాటినట్టువే కదా అవి. ఉద్దరగా ఇంటికి వచ్చి నేను నాటినట్టువే విత్తనాలు రాలి పడినాయి.
ఇది పీకేయచ్చు కదా, ఇంత ఏమైనా దాచిపెట్టి నీకు పెట్టుకునేవా?
పచ్చి మండ ఎంటికలో తీయడం. అందుకే ఫ్రెండ్స్, నీళ్ళు లేక కింద వాడిపోయింది. మధ్య మనం ఏడ నీళ్ళు కట్టిన కింద నాటినా తీగేస్తున్నాయి. ఇప్పుడు ఈ పాటి కాకరకాయ విత్తనాలు నాటింటే ఇటు తీగేయాల్సింది చెట్లకి, నెలకే కాపొస్తుంది. నువ్వు ఏడ బాగా కేజీ 80 రూపాయలు ఉన్నాయి ఫ్రెండ్స్ కాకరకాయలు. ఈయన అప్పటి నుంచి చెప్పిన టమాటా నాటిన కాంచి నాటింటే ఈ పాటికి తీగొచ్చి కాయలు పడుతుండు. మంచి రేట్లో అప్పుడు నాటుకోకుంటే రేట్లు అయిపోయినాక వానలు నాటుకుని ఏం చేసుకుంటావు? ఉలగబోసుకోవాలి అన్నీ.
అన్నీ మంచిగా అనుకోవాల పెళ్ళామా, జరుగుతుంటాయి ఒకదాని తర్వాత ఒకటి. ఇంకేంటి విశేషాలు?
ఏముంది, మన కరివేపాకు చెట్టు మాత్రం పెద్ద మానేసింది.
వాన పడేసరికి అంతా ఎలా అంటే అలా
నీళ్ళు ఉంది, దాని మీద వాన నీళ్ళు ఉండే.
ఏదో ఒకసారి అట్ట అంటావా? ఈడిది.
తడిసిపోతుంది.
ఏరా? డిమాండ్ ఉందిలే. పోతున్నాంగా, అయిపోయింది.
ఫ్రెండ్స్, ఇంటి దగ్గర ఇంట్లో రూపాయి లేదు, కానీ ఇంటి బయట ఒక 20,000 లెక్క ఉంది. ఏ రాయే రాయే.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడే నక్షత్రను వరుణ్ వెళ్ళిపోయారు.
అప్పుడే గప్చిపోయింది ఫ్రెండ్స్.
మా బావ వచ్చి వాళ్ళని ఎక్కడ కటింగ్ కొట్టియడానికి తీసుకెళ్తున్నాడు. సో మనం కూడా దాముగాడికి కొట్టియాలి. రేపు నుంచి దాముగాడు బడికి పోవాలా.
బస్ ఎక్కుతావా?
బా, యా బడికి పోతావు? యా బడికి పోతావురా? పిండి బడి పోతారంట. పిండి బడికి పోతా అంటాడు. పిండి బడికి కాదు, నువ్వు బస్సు బడికి పోవాలా. రా, నీళ్ళు వస్తుంది రా.
పో, నీళ్ళట్టు వస్తున్నా పో.